సామెతలు ఇరవయవ అధ్యాయములో ఉన్న ముప్పై వచనములు ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయను మధ్యము అల్లరి పుట్టించును దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు రాజు వలని భయము సింహ గర్జన వంటిది రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణ మోసము తెచ్చుకొందురు కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును విత్తులు వేయు కాలమున సోమరి దొన్నడు కోత కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీయూ లేకపోవను నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును దయచూపు వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించును నమ్ముకొనదగినవాడు ఎవరికి కనబడును వర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయూ చెదరగొట్టును నా హృదయమును శుద్ధపరుచుకునియున్నాను పాపము పోగొట్టుకుని పవిత్రుడనైతి ననుకునదగిన వాడెవడూ వేరువేరు తూనికిరాళ్ళు వేరువేరు కుంచములు ఈ రెండునూ యహోవాకు హేయములు బాలుడి సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయను వినగల చెవి చూడగల కన్ను ఈ రెండునూ యహోవా కలుగజేసినవే లేమికి భయపడి నిద్రయందు ఆశక్తి విడువుము నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు కొనువాడు జబ్బుది జబ్బుది అనను అవతలికి వెళ్లి దాన్ని మెచ్చుకును బంగారును విస్తారమైన ముత్యములను కలవు తెలివి నొచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు అన్యుని కొరకు పోటబడిన వాని వస్త్రమును పుచ్చుకునుము పరుల కొరకు వానినే కుదువు పెట్టించుము మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉండను పిమ్మటవాని నోరు మంటితో నింపబడును ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును వివేకము గల నాయకుడువై యుద్ధము చేయుము కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును కావున వదరుబోతుల జోలికి పోకుము తన తండ్రినైనను దూషించు అని దీపము కారు చీకటిలో ఆరిపోవును మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్యము తొదకు దీవెన నొందకపోవను కీడుకు ప్రతికీడు చేసదననుకునవద్దు యహోవా కొరకు కనిపెట్టుకునుము ఆయన నిన్ను రక్షించును వేరు వేరు తూనికేరాలు యహోవాకు హేములు దొంగత్రాసు అనుకూలము కాదు ఒకని నడతలు యహోవా వశము తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మృక్కు కొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును వారి మీద చక్రము దొర్లించును నరుని ఆత్మ యహోవా పెట్టిన దీపము అది అంతరంగములన్నీ శోధించును కృపా సత్యములు రాజును కాపాడును కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకును యవనస్తుల బలము వారికి అలంకారము తలనెరుపు వృద్ధులకు సౌందర్యము గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చచ్చి చెడుతనమును తొలగించును ఇంతటితో సామెతలు ఇరవైవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి